గోదమ్మ మాయమ్మ ఆండాలమ్మ, గోవిందుడు నచ్చిన హారం నువ్వమ్మా. గోదమ్మ మాయమ్మ ఆండాలమ్మ, గోవిందుడు నచ్చిన హారం నువ్వమ్మా. లక్ష్మీదేవిగా వనంలో జన్మించినావమ్మా, అముక్త మాల్యదగా అవతరించినావమ్మా. లక్ష్మీదేవిగా వనములో జన్మించినావమ్మ, అముక్త మాల్యదగా అవతరించినావమ్మా. గోదమ్మ మాయమ్మ ఆండాలమ్మ, గోవిందుడు నచ్చిన హారం నువ్వమ్మా. తిరుప్పావు వ్రతాచరణ గావించినావమ్మా, పాశురాలు పరవశించి పాడినావమ్మా. తిరుప్పావు వ్రతాచరణ గావించినావమ్మ, పాశురాలు పరవశించి పాడినావమ్మా. గోదమ్మ మాయమ్మ ఆండాలమ్మ, గోవిందుడు నచ్చిన హారం నువ్వమ్మా. చిత్తశుద్ధితో కృష్ణుని ప్రార్థించినావమ్మా, ప్రకృతి శోభగా ప్రభవించినావమ్మా. చిత్తశుద్ధితో కృష్ణుని ప్రార్థించినావమ్మ, ప్రకృతి శోభగా ప్రభవించినావమ్మా. గోదమ్మ మాయమ్మ ఆండాలమ్మ, గోవిందుడు నచ్చిన హారం నువ్వమ్మా. విష్ణుదేవుని మహిమలు కొనియాడినావమ్మా, శ్రీకృష్ణుని మేల్కొలిపి దర్శించినావమ్మా. విష్ణుదేవుని మహిమలు కొనియాడినావమ్మ, శ్రీకృష్ణుని మేల్కొలిపి దర్శించినావమ్మా. గోదమ్మ మాయమ్మ ఆండాలమ్మ, గోవిందుడు నచ్చిన హారం నువ్వమ్మా.